రేపటి కోసం, రేపటి కోసం ఇదంతా.
It's a blockbuster Pongal.
నిజం చెప్పు బావా, నువ్వు చెప్పు బావా.
ఏంటిది?
సెకండ్ ఎక్స్
ఎక్సా?
అది అందరికి ఉండేదే కదా, అది అందరికి ఉండేదే కదా.
ఇప్పుడు వస్తే డిషు డిషు.
మా ఇంట రోజు నవ్వులు రోజా పూలై పూయాలి పులకించి.
ప్రేమించిన వాళ్ళు మరవక తప్పదు.
రవి, నీకు లవ్ స్టోరీ ఉన్నది కదా, చెప్పు.
మీరు వదినేలు కాదు, మీరు వదినేలు కాదు.
నా లైఫ్ లో నున్న ఆ ప్రేమ పేజీ తీనా.
ఏమైంది?
Good morning to all of you. So ఈరోజు కనుమ కాబట్టి మా వాళ్ళంతా ఆగమాగం ఉన్నారు. సో చూడండి, వదినే అండ్ చిన్ని ఈరోజు యాక్చువల్లీ మూవీకి వెళ్తున్నాం. సో అందుకని చెప్పేసి పొద్దున్నే లేచి వీళ్ళు ఎవరు
ఇదిగోండి, అంటే ఉప్మా దీనికి పెడుతున్నాం, ఉప్మా మేము.
యా అంటే
అండ్ ఇంకొకటి ఏంటంటే ఈరోజు మూవీకి వెళ్తున్నాం, సంక్రాంతికి వస్తున్నాం ఇరవై.
సంక్రాంతి వస్తున్నారా మీ మా ఇంటికా?
వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం.
ఫ్రెండ్స్, మీ అందరి ఇంటికి వచ్చేస్తుంది చిన్ని. సో మీరు ఏమంటారు, చీర, సారే, బొట్టు ఏమంటారు రెడీ చేసి పెట్టండి.
అన్ని తీసుకురా,
సో ఇక్కడ
ఏంటంటే ట్వంటీ మెంబర్స్ వెళ్తున్నాం.
అవును, అన్ని ఫ్యామిలీస్ కలిసి వెళ్తున్నాం అందరము. సో ఏంది మమ్మీ ఇది? అరే పానీపూరి, పానీపూరి.
ఉప్మా.
ఆహా, ఓకే, ఉప్మా, పానీపూరి. ఆహా, పొద్దున్నే పానీపూరి పెట్టింది అనుకుంటున్నా నేను. ఓకే ఓకే, అయినా నువ్వు పానీపూరి ఎందుకు చేసినావు మమ్మీ?
పానీపూరి
మరి ఎట్లా ఎట్లుంది అది?
చూడు, క్యారెట్, బఠానీ, పల్లి.
అవును, మరి పానీపూరిలో అవన్నీ వేస్తున్నాడు.
పానీపూరిలో అవన్నీ ఎందుకు?
సరేలే, యాక్చువల్లీ మేము ఉప్మా చేద్దాం అనుకుంటుంది, పానీపూరి సాంబార్లో ఉప్మా వస్తుంది అంట. మరి అది ఎవరెవరు తింటారో చూడాలి. మయూకని ఎత్తుకోవడానికి ఎవరికి ఏమంటారు గ్యాప్ లేకుండా అయిపోయింది. కంటిన్యూ ఒకరు ఇడిస్తే ఒకరు ఎత్తుకుంటున్నారు. అక్కడ ఇంకో లేడీస్ గ్యాంగ్ ఉన్నారు, వాళ్ళని చూద్దాం. మీరేం చేస్తారమ్మా? ఏం చేస్తారు? జగతి వర్మ అఫీషియల్ ఇన్స్టాగ్రామ్లో ఒక రీల్ ఉంటుంది వీళ్ళ గురించి, చూడండి బాగుంటుంది. ఆడ దగ్గరికి వెళ్ళండి, మిమ్మల్ని ఫోటో తీస్తాం.
మమ్మీ అర్ధ గంట ఉంది సినిమాకి, మీరు ఇంకా అడుగుతున్నారు.
అయిపోయింది బాబా, అయిపోయింది.
చేయమంటే పానీపూరి చేసి పెట్టినావు. పానీపూరి ఎవరు తింటారు పొద్దు పొద్దుగాల?
పానీపూరి కాదు అది రవ్వ.
అయినాక నువ్వే తింటావు మళ్ళా.
నువ్వే తింటావు.
పానీపూరి నాకు వద్దురా నాయన, నేను కావాలంటే ఉడుకునిలాగా తాగిపోతా.
సరే మరి ఆ గిన్నెకు పెట్టాక ఉడికి నీళ్ళు ఆల్రెడీ.
ఈ గిన్నెకు పెడతా.
గోదారి గట్టు మీద రామసలకావే, గోరింటా కట్టుకున్న సందామావే.
టోటల్ గ్యాంగ్ మొత్తం ట్వంటీ టికెట్స్ బుక్ చేసుకొని family మొత్తం వచ్చేసినాం. చాలా మంచిగా అనిపించింది అందరం ఇట్లా ఒకే దగ్గర కలిసి, అందులోన సంక్రాంతికి ఈ ఫన్నీ family మూవీ చూడడం ఇంకా మంచిగా అనిపించింది. ఒక్కసారి థియేటర్ చూడండి, మొత్తం పైన కింద మొత్తం బాల్కనీలో ఉన్నాం మేము. సో పైన కింద మొత్తం ఫుల్ అయిపోయింది హాల్ అంతా. అందరం కలిసి చూడడం ఇంకా మంచిగా అనిపించింది అసలు. మీరు కూడా సంక్రాంతికి ఏ సినిమా చూసారో కామెంట్ చేయండి.
బయటికి రాదు, యాదగిరి దామోదర్ రాజు.
గోరింటా కట్టుకున్న సందామావే, ఊరంతా చూడు ముసుగే తన్ని.
Girls, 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 no dangal, celebrate the Pongal.
జనాలు చూడు ఎట్లా పోతున్నారు.
విస్తరి ముందేసి పస్తులు పెట్టా.
మా వాళ్ళు సినిమా చూసి వచ్చిన తర్వాత ఆగమాగం ఆకలి మంట మీద మొత్తం వంటలు చేసుకుంటున్నారు. ఎందుకు ఏం కట్ చేస్తున్నాను?
ఆనియన్
ఆనియనా ఆనియన్సా?
ఆనియన్స్
ఇది ఒకటే కట్
ఏడా అవ అవన్నీ అక్క కట్ చేసాక ఇందాక.
నేను కట్ చేసిన.
ఏదో నామకే వాస్తే ఒకటి ఉల్లిగడ్డ పట్టుకున్నదాన్ని కెమెరా పెట్టంగానే.
అంత లేదు, అప్పటి నుంచి కట్ చేస్తున్నా.
నువ్వేం కట్ చేసినావు మమ్మీ?
టమాటా
టమాటా కట్ చేసిందని ముక్కెందుకు వస్తున్నావు?
అంటే అవి కూడా తొక్క తీసిన, ఆనియన్స్ పొట్టు తీసిన.
అయిపోయినాయి.
ఈమె జగతి తొక్క తీస్తుంది, ఆనియన్ తొక్క తీస్తుంది. మీ ఆల్సో.
బా బా బాగుందా బాగుందా?
సరే, ఎట్లా అనిపించింది మూవీ? ఏందది? కొరికేస్తాను నేను, కొరికేస్తాను నేను.
ఇంకా వాళ్ళు రాలేదు.
ఆ బుడ్డోడు
భలే ఉంది క్యారెక్టర్ వాళ్ళు. మన అందులో ముగ్గురు అమ్మాయిల తర్వాత బుడ్డోడు కదా, మన పరిస్థితి ఏమవుతుందో బా.
వామ్మో నీకొద్దు, అక్కడ దాకా పోకు నువ్వు.
నిజం చెప్పు బావా, నువ్వు నిజం చెప్పు బావా, చెప్పు బావా, చెప్పు బావా.
ఏంటిది ఏంటిది అది? నేనేం చెప్పాలరా నాయన? అంటే ఏం నిజం?
సెకండ్ ఎక్స్
ఎక్స్ అవన్నీ వెంకటేష్ అంత మంచిగా చెప్పింది కదా మమ్మీ, చెప్ చెప్పుకోకండి
చెప్పొద్దని అయితే చెప్పవా?
అంటే ఇప్పుడు ఉండనులే మమ్మీ, ఎందుకు అవన్నీ వద్దు. నీకేం నచ్చింది సినిమాలో?
వాళ్ళ హీరో హీరో కానీ వాళ్ళ భార్య క్యారెక్టర్ నచ్చింది నాకు.
వాళ్ళ భార్య క్యారెక్టర్.
బాగా క్యారెక్టర్ నచ్చింది.
ఓకే, ఎందుకంటే ఆమె ఆమె వద్దేనా?
నవ్వుతూనే ఉంది, నాన్ స్టాప్ నవ్వుతుంది.
ఎందుకు అంటే వీళ్ళు family ఊహించుకున్నారా ఇట్లా?
ఏమో మరి తెలియదు, బావని అడగాలి. బావేడున్నాడు.
జనార్దన్ బావ.
సరే వదినే, నీకేం నచ్చింది? వామ్మో కూర చూడు ఎట్లా కడుగుతుంది వదినే. జరుగు అరే వదినే, ఎంత అంతగానో మూడు కిలోల కూర కడుగుతుందిరా నాయన.
చికెన్ చికెన్
చికెన్ family కి
ఓకే, నీకేం నచ్చింది వదినే సినిమాలో?
బాగుంది. వాళ్ళిద్దరు హీరో గాని కొట్టేది నచ్చింది. ఇద్దరు కలిసి
మీరు నిజంగా మళ్ళీ ఆడ ఆడవాళ్ళు అనిపించుకున్నారు చూసిరా. ఒక మగ ఆయనను కొడితే వీళ్ళు ఎంత ఆనందపడతారనేది ఆలోచించి అర్థం చేసుకోండి. సో వచ్చిన తర్వాత ఇట్లా చికెన్ మటన్ ఆగం ఆగం చేసేస్తున్నారు. ఆకలి మంట వినున్నారు బాగా. గ్యాంగ్ అంతా ఇట్లా కూర్చున్నారు ఈడ. ఇదిగోండి ఇదిగోండి మొత్తం ఇల్లు నిండా గ్యాంగ్ అంతా సెట్ అయిపోయారు. ఇందు అడ్డం జరిగింది, అడ్డంగా కూర్చున్నావు, అడ్డంగా కూర్చున్నావు జరుగు. ఇందు అయితే సేమ్ ఆ సినిమాలో ఎస్ఐ క్యారెక్టర్ ఉంది కదా, ఆ క్యారెక్టర్ లాగానే ఉంది లుక్ కదాక. ఇందు సినిమాలో హీరోయిన్ లాగానే ఉందిగా.
అవును, మొఖం అట్లే ఉంది.
ఇంకా నువ్వు అక్క ఆనందం వేరే ఉందిరా నాయన. మేము అంటున్నాం కదా ఇందులాగా ఉందని అంటే ఇంకా నా బిడ్డ హీరోయిన్ లాగా ఉంది, నా బిడ్డ హీరోయిన్ లాగా ఉందని ఆనందపడతాం.
జగతి వచ్చి చూస్తుంది.
నీకేం నచ్చింది అక్క సినిమాలో?
వాళ్ళ బుడ్డ అంది బాగుంది, చిన్న బుడ్డోడు
కొరికేస్తాను కొరికేస్తాను అంటున్నాడుగా.
ఆ బుడ్డోడు బాగా మాట్లాడు.
ఓకే, ఒకసారి అమ్మని అడుగుతాం, మీకేం నచ్చింది సినిమాలో?
నాకు బుడ్డోడే. నాకు నాకు కొరికేస్తా కొరికేస్తా.
ఎవరు? సరే, మీకేం నచ్చిందన్న సినిమాలో? వదినే ఒకసారి గిడికిరా,
సినిమా బాగానే ఉంది, సినిమా బాగానే ఉంది.
ఒక దగ్గర ఉండండి. సినిమాలో ఏం నచ్చింది? ఈ మీ నిజం లైఫ్లో కూడా ఏమన్నా క్యారెక్టర్స్ ఉన్నాయా?
లేదు వాళ్ళు కొట్టేది బాగుంది. ఇక్కడ నుంచి ఇక్కడ, ఇక్కడ నుంచి ఇక్కడ.
ఆహా కాదండి, మీ రియల్ లైఫ్లో కూడా ఏమైనా క్యారెక్టర్లు ఎదురవుతున్నాయా?
నీకు వాడాలి. అది అందరికి ఉండేదే కదా, అది అందరికి ఉండేదే కదా.
అందరికి ఉన్నాయా?
మా దాంట్లో అయితే లేవు.
అవునా, వెంకటేష్ చెప్పింది అందరి family లో తప్పకుండా ఉంటాయి, కానీ
ఉంటాయేం కానీ అది అప్పుడు, ఇప్పుడు కాదు.
అంటే ఉన్నాయి.
ఇప్పుడు వస్తే డిషుమ్ డిషుమ్
సేమ్ ఆమెలాగే వేస్తావేమో, ఏమంటారు ఇట్లా శివ శివకాళియా ఏదో. సో అది, సో మీరందరూ కూడా తప్పకుండా మూవీ చూడడానికి ట్రై చేయండి, మంచిగా ఉంటుంది సినిమా అయితే, family ఎంటర్టైన్ అవుతారు.
ఓ
మూడు ఉంటాయి ఇప్పటికీ చేయబట్టి
నువ్వే చేసినావా?
చేయలేదు.
బాగా డిలే చేశారు గాయస్.
కలిసుంటే కలదు సుఖం కమ్మని సంసారం. అసలిది కదా ఒక సంబరం, ఒక వరసలా కదిలిన క్షణం.
అరే బాటిల్,
మా ఇంట రోజు నవ్వులు రోజా పూలై పూయాలి, పులకించి.
ఏం తింటు?
అరే వదినా వదిన చూడండి. లేదు ఇది సెకండ్ ప్లేట్, ఫస్ట్ ప్లేట్ అయిపోయి సింకులేసింది. ఎందు చికెనా మటన్? నువ్వు
చికెన్.
నువ్వు మటన్ తింటావు, వీడియో పెట్టినా చికెన్ తింటున్నాను.
లేదు, ఇప్పుడే తిన్నా చికెన్ మటన్.
జగతి నువ్వు చికెన్ తింటావా మటన్ తింటావా?
రెండు.
చెప్పవా? సప్పన్నమా? సో అందరం ఇట్లా కానిచ్చేస్తున్నాం. వదినకు నాన్ స్టాప్ వర్క్ అయిపోయింది పాపం. రైస్ పెడుతున్నావు వదిన ఇప్పుడు? పాపం అన్నమైంది, కూర అయింది, బగారా అయింది, ఇప్పుడు మళ్ళీ వైట్ రైస్ పెట్టింది పాపం.
సినిమా ఎట్లుందంటే అది పాత జ్ఞాపకాలు మరవద్దు,
పాత జ్ఞాపకాలు మరవద్దు.
ఆ టైప్ ఉంది సినిమా. ఏంటంటే వెంకటేష్ ఏం చెప్పిండంటే ప్రేమించిన వాళ్ళు మరవక తప్పదు.
ఈమె చెవులు మూయి.
ప్రేమించిన వాళ్ళు మరవక తప్పదంట. అది ఎల్లప్పుడూ జ్ఞాపకం ఉంటుందంట.
అరే కాదు వదినే,
ప్రేమించుకున్న వాళ్ళు మరవక తప్పదంట.
ప్రతి ఒక్కరి లైఫ్లో జరిగే సిచ్యువేషన్
జరిగే సిచ్యువేషన్ అది. చాలా బాగుంది సినిమా అది.
సో సినిమా చాలా బాగుంది వదినే.
సంక్రాంతికి వస్తున్నాం. ఆ హీరో హీరోయిన్ కూడా బాగా చెప్పింది స్టోరీ.
అడగాలి ఇప్పుడు. వదినే బాగుంది.
జనార్దన్ మామ నాదైతే
Done.
అన్నది ఒకటే dialogue బాగుంది.
Okay okay super super.
ఎందుకంటే భర్తను కొట్టే విషయాలు
నీ భర్త ఏమన్నా పాత ఏమన్నా ధ్యాసకు వచ్చినావా?
వదిన వాళ్ళు ఇద్దరికి నచ్చినాయంట. సో మీ లైఫ్లో
పాత విషయాలు ధ్యాసకు వచ్చినావా అంటున్నాను.
ఏమైనా ఎస్ఐ క్యారెక్టర్ ఏమైనా ఉన్నాయా?
లేవు లేవు, ఉంటగానే అవి బయటనే అయిపోయింది.
ఆ?
ఒకప్పుడు అయిపోయింది, ఇప్పుడు లేదు.
ఆ, అదే అదే ఆ, అట్లా
అయిపోయిందంటే ఉండే అన్నమాట.
ఇక్కడే
సో అక్క
ఉండే కానీ అయిపోయినాయి.
అయిపోయింది, ఇప్పుడు ఏం లేదు.
ఆ, ఇప్పుడేం లేదు.
అక్క అంటే బాగా రాలే, కొంచెం వేరే వర్క్లో బిజీ ఉన్నాడు. ఇప్పుడు ఎస్ఐ క్యారెక్టర్ ఉంది హీరోకి, అట్లా మీ లైఫ్లో ఏమైనా ఉందా?
ఆ, అట్లా ఉందా?
ఏం లేదు.
ఆ?
ఓన్లీ సీతారామ అనంట.
సీతారాములు కళ్యాణం.
నెక్స్ట్ శాంతొద్ని వద్దే ఆన్సర్ చెప్పలేకపోతుంది.
ఇంతకుముందు ఉండే కానీ ఇప్పుడు అయితే మంచిగా ఉన్నాడు అనిపిస్తుంది మళ్ళీ ఇంకా.
ఏం చెప్పాలా?
నేను అదే అనుకుంటున్నా, ఏం చెప్పాలో అర్థమవుతలేదు.
అన్నను కూడా అది అట్లే ఆ గ్యాప్లా.
దూరం ఉన్నారు.
ఏం లేదా డన్ ఇప్పుడు, ఏం లేదా డన్ ఇప్పుడు.
డన్.
ఇప్పుడు డన్ అంటే అప్పుడు డన్ కాదని, అంటే అప్పుడు డన్ కాదని.
నీ డైలాగ్ నువ్వు నువ్వు చెప్పాలి, నువ్వు చెప్పాలి.
నీకెట్లా అనిపిస్తుంది రవి చెప్పు.
మీరు అడగాలి.
చెప్పా
నాకు గొంతులో అన్నం పెట్టి అడిగితే నేను ఏం చెప్పాలి?
సంతోషం చెవులు మూసుకోను.
బా, చెప్పు బా.
మింగు రవి.
వదిన ఇగో ఇందాక నీకు చెవులు మూసినాం, ఇప్పుడు ఆమె కూడా చెవులు మూస్తే నేను ఏమన్నా చెప్పనీకి వస్తుంది.
అట్లా.
ఆమె మూసుకున్నది.
ఆ సినిమాలో వెంకటేష్ ఏం చెప్పిండంటే ఇందాక అన్న చెప్పినట్టు ఎటువంటి జ్ఞాపకాలు ఉన్నా సరే భార్యలతోనే చెప్పుకోకండి అన్నాడు.
ఆ.
సో మనం చెప్పుకోకూడదు,
ఆ, అది
అవునా,
ఇంకొకటి పడితే బయటకు వస్తాయి.
అదొకటే క్లియర్. ఇంకా
చెప్పుకోకుండా
ఎన్ని రోజులు దాపెడతావు?
చేయాలి
దాపెట్టద్దు, చెప్పుకోకూడదు అంతే. ఇక చెప్
రవి, చెప్పుకోకుండా చేయాలి.
సరే బాయ్ చెప్పండి. ఇంకా ఇట్లా అయిపోతుంది ఫ్రెండ్స్. అంటే ఆ, మేము తినేసరికి ఈరోజు సిక్స్ అయ్యింది.
ఇది చెప్పనీతలేదు.
చెప్పండి, త్రీ మినిట్స్ అయింది.
బాగా చెప్పండి, బాయ్ చెప్తావా?
మనం డ్యాన్స్ చేయాలి నెక్స్ట్, మనం డ్యాన్స్ చేయాలి.
చెప్పండి, బాయ్ కదా. చెప్పనిస్తుంది నన్ను.
రవి నీకు లవ్ స్టోరీ ఉన్నది కదా చెప్పు.
నాకు తెలిసిన
చెప్పు బావ.
నాకు తెలిసిన అమ్మాయి ఇట్లా ఉంది.
నాకు కూడా తెలుసు, ఇద్దరు ముగ్గురు తెలుసు.
సంతోషం తెలియదేమో కానీ మాకు తెలిసి చెప్పవలసిందే. చెప్పు.
నా లైఫ్ లోనున్న ఆ ప్రేమ పేజీ తీనా, పేజీలో రాసున్న.
చెప్పు.
సో యాక్చువల్లీ ప్రతి ఒక్కరు సంక్రాంతికి వస్తున్న సినిమా చూడండి,
మాట మార్చిండు రవి.
సినిమా చూడండి. సో ఎటువంటి జ్ఞాపకాలు ఉన్నా సరే భార్యలకు చెప్పుకోకండి, మనశ్శాంతిగా బతకండి, మనశ్శాంతిగా బతకండి.
ఎవరు
దాపెట్టినావు రవి, దాపెట్టినావు రవి.
ఈ మాత్రం హింటే ఇస్తే సెంటే కొట్టేనా, ఓ రెండు మూరల మల్లెల చేతికి చుట్టేనా.
మీరు వదిలేలు కాదు వదిలే, మీరు వదిలేలు కాదు వదిలే.
లేదు అక్క, మాట మార్చిండు అంటే ఉంది ఏదో.
కాదు
ఇందాక ఏమన్నాడు అక్క, మనం మటన్ వేయకపోతే ఏమన్నాడు? ఇంకో ఇంటికన్నా పోకపోతే నేను అంటలే
ఇందాకనే అన్నావు ఆ మాట నిజంగా రవి, ఇంకో ఇంటికి పోతా అన్నావా?
అనేసినా
అన్నావు అన్నావు బాబా
అన్న నేను మరి గుర్తులేదు, అనే ఉంటా.
అన్నాడు.
తల్లి తల్లి వెనకేసుకొస్తుంది కొడుకు.
వెనకకేసుకొని వస్తుంది. రేపటి కోసం, రేపటి కోసం ఇదంతా కష్టం
ఇట్లా అనుకుంటే కెమెరా చూడాలి, ఇట్లా అని మళ్ళీ బ్లాక్ బస్టర్ అనాలి.
కాదు. బ్లాక్ బస్టర్ ఇట్లా బ్లాక్ బస్టర్ పొంగల పొంగల
ఇట్లా కొట్టి బ్లాక్ బస్టర్, అబ్బా బ్లాక్ బస్టర్ అట్లా కాదు, స్టార్ట్ చెయ్యి. అమ్మ సుబ్బు కానీ
మీరు ఏం చేయమంటారా? ఇంటికి వస్తారా?
మేము వస్తాం.
వస్తారు.
కింద పోయింది పోయింది పోయింది.
Gone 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 gone.
మళ్ళా స్టెప్ పొంగలే, మళ్ళీ నాలుగే, మళ్ళీ దగ్గరికి రండి, ఎగరండి, పోయింది పోయింది, ఎగరండి. అది చేస్తలేవా నన్ను?
కాదు, మీరు ముందర ఉండండి రవి.
పాపం అలసిపోతున్నారు, అలసిపోతున్నారు చేసి చేసి.
అలా చేస్తే
నాకు అది గుర్తొస్తుంది, పైన తీసింది.
ఇప్పుడు మనం ముందలే కన్నా
అరే చెయ్యండి స్పీడ్. ఆ పత్తమ్మ ఏమైంది?
నా నెత్తి తాకుతుంది అనుకుంటున్నా నేను.
నేనేమన్నా
నువ్వు ముందరకు అక్కడ పోతున్నావు, ఆయన ఏడ చేస్తుంది. ఇట్లా గుద్దుతున్నాడు వెనకకి తలకాయ.
చెప్పాలి కదా.
అవును, భయమైంది అత్తమ్మ గుద్దుతాడని.
అరే మరి నాకు చెప్పాలి.
ఏమైంది ఏమైంది?
ఎందుకు ఆపినావు?
అవును బాగా వచ్చింది.
పెట్టిందు మొత్తం పెట్టు. అరే కడుపులో వస్తుందా నాయన?
మంచిగా.
ఇంతే నాక
అంతే అంతే అంతే.
తొందరలే. ముందుకు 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 నాకే. ఎందుకు?
ఇప్పుడే పోయినా ఆగు. జారింది.
అరే లాస్ట్ ఒకసారి చేయండి.
పాయింట్ పైకి అనుకోవాలి.
అవునా పాయింట్ పాయింట్
లుంగి పైకి కట్టిందే.
మటన్ మసాలా.
ఫోర్త్ టేక్ ఇది. Super.
Three One.
Fifth take.
ఇట్లా ఇట్లా పాట అయిపోయింది. ఎందుకు
అయిపోయింది అయిపోయింది.
నువ్వే కదా రవి ఇట్లా అన్నాడు, అన్నాడు మళ్ళా.
లే, ఇది బాగా
అన్నొస్తాయి రాస్తలేదు.
అరే ఇది బాగా వచ్చింది.
వావ్, సూపర్ వచ్చింది.
బాగా వచ్చింది, బాగా.
ఏ అమ్మ నన్ను ఎత్తి పడిపోతుంది.
బాగానే వచ్చింది నిజాలు.
వచ్చింది, మంచిగా వచ్చింది, మంచిగా వచ్చింది.
నువ్వుంటే నిజమేగా స్వప్నం, నువ్వుంటే ప్రతి మాట సత్యం.